Kurnool నగరం బంగారుపేట ఏరియాలో ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్న నీలశిఖరి నివాసాలను నిలువ నీడ లేకుండా చేసిన వైనం ఇప్పుడు చూస్తున్నాం. నేటికి చెట్ల కింద, రోడ్ల వెంబడి, ప్రభుత్వ భవనాల కింద, పబ్లిక్ ప్లేస్లో వారి దుర్భర జీవన విధానం కళ్లకు కట్టినట్లు కనిపిస్తోంది. కర్నూలు నగర మున్సిపల్ అధికారులు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంతో కలిసి వారు నివాసం ఉంటున్న ఇళ్లను పడగొట్టి ఖాళీ చేయించిన తర్వాత TV9 ఏరియాలో మీకు ఇల్లు కట్టించామని చెప్పి, అక్కడ ఉన్న ఇళ్లకు సరైన సదుపాయాలు అందేలా చేస్తామని చెప్పి ఇక్కడ ఖాళీ చేయించి వారిని నిర్దాక్షిణ్యంగా వదిలేశారు. వారు ఎక్కడికి వెళ్లాలో తెలియక వారికి చెందవలసిన ఇళ్లలో ఇతరులు అక్రమంగా నివాసం ఉంటున్నారని అధికారులు వారిని ఖాళీ చేయించి ఇలా ఇల్లు ఇవ్వకుండా వదిలేయడం దుర్మార్గమైన చర్య అని మండిపడుతున్నారు. వారికి కేటాయించిన ఇళ్లను అర్హత లేని వ్యక్తులు దౌర్జన్యంగా ఆక్రమించుకుని ఉన్నందున నీలి శిఖరి కులస్తుల వారి ఇళ్లల్లో నివసించడానికి నీలి శిఖరి కులస్తులు వారి ఇళ్లలో నివసించడానికి వీలు లేకుండా పోయింది. దీనికి నిదర్శనంగా కర్నూలు నగర మున్సిపల్ కమిషనర్ నవంబర్ 26వ తేదీ 2023న పోలీస్ సూపరింటెండెంట్కి అక్కడ ఉన్న ఇళ్లను ఎవరైతే దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారో వాళ్ళని ఖాళీ చేయించమని ఫిర్యాదు చేసినప్పటికీ వారికి ఎలాంటి న్యాయం జరగలేదు. అందువలన వాళ్ళు ఎవరిని ఎదిరించలేక, ఏ అధికారిని అడగలేక చెట్ల కింద, రోడ్ల మీద ఉంటున్నారు. అమాయకమైన నీలి శిఖరి కులస్తులకి కేటాయించిన ఇళ్లను వారికి ఇచ్చే వరకు భారతీయ జనతా పార్టీ నాయకులమంతా వారి కోసం పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా వారు అంటున్నారు.
Down, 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 down. We want, we want. కూల్చిన ఇళ్ళని వెంటనే, కూల్చిన ఇళ్ళని వెంటనే, కూల్చిన ఇళ్ళని వెంటనే. We want, we want. Down, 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 down. Down, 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 down. Down, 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 down. Down, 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 down. We want, we want, we want, we want. వెంటనే కమిషనర్ గారు రావాలి, రావాలి. వెంటనే కమిషనర్ గారు రావాలి, రావాలి.
Commissioner, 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 commissioner. మా ఇల్లు, మా ఇల్లు, మా ఇల్లు, మా ఇల్లు.
Commissioner, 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 commissioner. మా ఇల్లు, మా ఇల్లు.
ఒక వ్యక్తిని కూడా కోల్పోవడం జరిగింది. ఒక అమ్మాయి వాళ్ళు అక్కడ ధర్నా చేస్తున్న సిచ్యువేషన్లో కలెక్టర్ ఆఫీస్ కాడ చనిపోవడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వము, ఈ కమిషనరు, ఈ ఎమ్మెల్యే ఎవరైతే అధికార పార్టీ ఉన్నారో వీళ్ళకి స్పందించకుండా వీళ్ళకి కనీస ఇల్లు కూడా ఏర్పరచుకున్నారు. ఈ నిర్లక్ష్య వరకు నిరసిస్తూ ఇవాళ మేము ఏదైతే వచ్చాం, శాంతియుత ధర్నాగా వచ్చాం. శాంతియుత ధర్నాగా ఇవాళ చేసేసి ఇదే కమిషనర్కి మేము రిప్రజెంట్ ఇస్తాం. ఒకవేళ ఇదే కమిషనర్ గారు కానీ ప్రభుత్వం కానీ వాళ్ళు స్పందించిన పక్షంలో భారతీయ జనతా పార్టీ ఒక పిలుపునిచ్చి వీళ్ళకి ఇల్లు నిర్మించేంత వరకు వీళ్ళకి అలాట్ చేసిన పోరాడతామని తెలియజేస్తున్నాం. ఇకనైనా కమిషనర్ స్పందించి ముందుకు రావాలని తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర నాయకులు నగర రాజేంద్ర గారు.
భారతీయ జనతా పార్టీ తరఫున కర్నూలు పట్టణంలో, కర్నూలు సిటీలో ఉన్నటువంటి నీలి శికారి జాతికి చెందినటువంటి వాళ్ళు ఉండేటువంటి బంగారుపేట ఏరియాలో ఈ యొక్క మున్సిపల్ అధికారులు, తర్వాత ఈ ఇప్పుడున్న పాలన ఉన్నటువంటి వైఎస్ జగన్ గవర్నమెంట్ అయినటువంటి ఆ గవర్నమెంట్ కూడా వాళ్ళ యొక్క ఇండ్లని రోడ్డు వైడనింగ్ పేరుతో వాళ్ళని పూర్తిగా నిర్మూలించి వాళ్ళని ఈరోజు రోడ్డు మీదకి తీసుకొచ్చింది. వాళ్ళంతా కూడా ఇక్కడే వచ్చి ఉన్నారు ఇక్కడ. ఇది అత్యంత దారుణమైనది, అత్యంత అమానవీయమైనది. ఈ దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వము కనీసము స్పృహ ఉందా లేదా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేదలు. ఒకసారి వాళ్ళని చూస్తే తెలుస్తుంది వాళ్ళు పేదలా కాదనే విషయం. అలాంటి పేదల ఇండ్లని, ఉండేదే చిన్న చిన్న ఇండ్లు ఉంటాయి, ఆ ఇండ్లని కూలగొట్టేసి, ఆ ఇండ్లను పడగొట్టేసి వాళ్ళని రోడ్డు మీద పిల్ల పాపలతోటి కట్టుబట్టలతోటి రోడ్డు మీదకి తీసుకొచ్చి పడేయడం జరిగింది. ఇది ఎంత దుర్మార్గమైన చర్య అంటే అంత దుర్మార్గమైన చర్య. నేను చెప్తాను, వాళ్ళకి ఇల్లు అలాట్ అయినవి, వాళ్ళకి ఇల్లు కట్టించారు TV9 అని చెప్పేసి చెప్పారు. మరి అలాంటప్పుడు ఆ ఇండ్లలో సరైన వసతులు కల్పించి మరి ఆ ఇండ్లలో వారిని చేర్చే విధంగా మనం పెట్టే విధంగా మనం ఉండాలి కదా. ఆ విధంగా ఏం చేయలేదు. అది పక్కన పెట్టేసేసి అక్కడ వీళ్ళకు కేటాయించిన ఇండ్లలో అసాంఘిక కార్యకలాపాలు చేయడానికి అనేక మంది అసాంఘిక శక్తులు వచ్చి అక్కడ ఆ ఇండ్లను ఆక్రమించేసి ఉంటే వీళ్ళు ఏ విధంగా అక్కడ పోయి ఉండడానికి, నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది అని నేను అడుగుతున్నాను. దానికి ఇది ఒక ఉదాహరణగా ఈ లెటరే మనకు తెలియజేస్తుంది. ఇదే మున్సిపల్ కమిషనర్, ఈ కర్నూలు నగర మున్సిపల్ కమిషనర్ అనే వాళ్ళు వచ్చేసి అక్కడ అసాంఘిక శక్తులు, అసాంఘిక అనర్హత ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆ ఇళ్ళని ఆక్రమించాలనే విషయం తెలియజేస్తూ పోలీస్ సూపరింటెండెంట్కి ఒక లెటర్ రాసి అక్కడ ఉన్న ఇళ్ళని ఎవరైతే అక్రమంగా ఆక్రమించుకున్నారో ఆ ఇళ్ళని ఖాళీ చేయమని చెప్పి ఈ లెటరు నవంబర్లో 26వ తారీఖున 2023లో ఈయన లెటర్ రాశారు. అంటే అక్కడ వేరే వాళ్ళు ఆక్రమించినప్పుడు ఇక్కడ వాళ్ళు ఒరిజినల్గా అలాంటిటువంటి వీళ్ళు ఏ విధంగా వెళ్తారు? మరి ఏ విధంగా అక్కడ వెళ్ళడానికి అవకాశం లేనప్పుడు వీళ్ళ ఇళ్ళని ఏ విధంగా కూలుస్తారు?
ముందు వాళ్ళకి ఇల్లు, నివాసము, అన్ని వసతులతో చూపించి వాళ్ళని అక్కడ చేర్చి అప్పుడు మీరు వాళ్ళ ఇల్లుని ఖాళీ చేపించి పలగొట్టండి, అప్పుడు రోడ్డు వైడనింగ్ చేయండి. కానీ వీళ్ళకి ఎటువంటి గొంతు లేదని, వీళ్ళకి హక్కులు లేవని, వీళ్ళు ప్రశ్నించలేరని చెప్పి, వీళ్ళ తరపున ఏ పార్టీ నిలబడదని చెప్పేసి, మీరు మీ అధికారం మీ చేతిలో ఉందని చెప్పి దౌర్జన్యంగా దుర్మార్గంగా మీరు దీన్ని తొలగించే విధంగా చేశారంటే మేము భారతీయ జనతా పార్టీ ఉంది ప్రజల తరపున. ఎటువంటి సామాజికంగా వాళ్ళకు ఎటువంటి ఏ పార్టీతో వాళ్ళకి ఎవరు అండ లేకున్నా కూడా మేము ఉంటాం. ప్రతి సామాజిక వర్గానికి మేము అండగా ఉంటాం. అన్యాయం జరుగుతుంటే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఉంటుంది. మా నాయకులందరూ కూడా ఇక్కడ ఉంటారు. ఇక్కడ వచ్చిన నాయకులందరూ కూడా మేము అదే పనిగా వీళ్ళకు నిలబడడానికి వచ్చాము. భారతీయ జనతా పార్టీ ఇంతటితో వాళ్ళకి తొందరగా న్యాయం చేయకపోతే మేము రాష్ట్ర పార్టీ తరఫున కూడా మేము దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళి దీన్ని ఇంకా ఆందోళన చేస్తాము, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్తూ నేను ఇంతటితో ముగిచేస్తున్నాను. నా పేరు మురళీ నాయుడు, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
పట్ల మేమున్నాము, మేము చేస్తున్నామంటూ గవర్నమెంట్లు ప్రతి ఒక్క గవర్నమెంట్ రావడము, మేము వీళ్ళకి మద్దతుకున్నాము, మేము అవి ఇస్తున్నాము ఇవి ఇస్తున్నామని చెప్పేదే కానీ ఎక్కడ కూడా పాటించడం లేదని మనకు తెలుస్తుంది. ఈరోజు చూస్తే గత ప్రభుత్వంలో 2020లో వీళ్ళకి బంగారుపేటలోని ఇళ్లను కూల్చివేసి ఈరోజు వాళ్ళకి అలాట్మెంట్ చేస్తామని చెప్పి వాళ్ళకి తప్పుదోవ చూపించి ఇంతవరకు కూడా 5 ఏండ్లైంది, ఇప్పుడు వరకు వాళ్ళకి అలాట్మెంట్ చేయలేదు. వాళ్ళు ఎక్కడ పండుకోవాలి పేదలని నేను అడుగుతున్నాను. వాళ్ళని ఎక్కడ వాళ్ళు, వాళ్ళ నివాసం ఎక్కడ, వాళ్ళు ఎక్కడ ఉండగలుగుతారు? ఆఖరికి బంగ్లాదేశ్లోనే వేరే మనకు సంబంధించిన వాళ్ళు కాకుండా మన మమతా బెనర్జీ అక్కడ పిలిపించుకొని వాళ్ళకి ఆధారాలు ఇచ్చి అక్కడనే వాళ్ళకి స్థానం కల్పించి అన్ని చేపిస్తుంటే ఇక్కడ ఉన్న మనుషులకు మనకి ఈ రోజు వరకు కూడా న్యాయం జరగడం లేదు. 2020లో ఇల్లులు పడగొట్టి వాళ్ళని రోడ్డు పాలు చేసిన ప్రభుత్వాలు ఈరోజు కనీసం వాళ్ళకి ఎక్కడ కూడా వాళ్ళకి ఇంతవరకు ఇల్లు కట్టలేదు, ఇల్లు అలాట్మెంట్ చేయలేదు. వాళ్ళని తిప్పుకోవడం తప్ప ఈ రోజు వరకు వాళ్ళకి కనీసం ఒక ఇల్లు కానీ ఒక స్థలం కానీ చూపించిన నాయకుడే లేడు. వీళ్ళకి రావడము, ఊరికే అట్లా ఫోటోలు దిగడము, పోవడము. అవును మేము ఉంటాం మీ వెంట, మేము ఎప్పటికీ మేము ఉంటాము అని చెప్పేదే లేదు వాళ్ళకి. వాళ్ళకి ఆ రోజు ఫోటోలు దిగాలి, పోవాలి నాయకులు. ఈ పనికిమాల ప్రభుత్వాలకి బుద్ధి చెప్పాలంటే బీజేపీ గవర్నమెంట్ వీళ్ళకి మద్దతుండి ఖచ్చితంగా మేము దీని మీద చర్య తీసుకొని బీజేపీని పిలుపునిచ్చి రేపు రాబోయే రోజుల్లో బీజేపీని పిలుపునిచ్చి వీళ్ళకి మద్దతు ఇచ్చి వీళ్ళకి ఖచ్చితంగా ఇల్లు అలాట్మెంట్ చేసే విధంగా మేము ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటున్నాము. మన ప్రభుత్వాలు చూసుకుంటే వాళ్ళ లబ్ధి కోసము, వాళ్ళ మనుషుల కోసము, వాళ్ళకి ఇల్లులు కావాల్సిన వాళ్ళకి ఇల్లు అలాట్మెంట్లు, వాళ్ళ స్థలాల అలాట్మెంట్లు చేస్తున్నారు. కానీ అందరికీ న్యాయం అనేది ఎక్కడ కూడా లేదు. ఎక్కడ న్యాయము? మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని రోజులుగా జరుగుతున్న ఈ పనికిమాల ప్రభుత్వాల పనితీరుని మనం గుర్తించి ఈసారి భారతీయ జనతా పార్టీ మేము మీకున్నాము, మీ వెంట మేము ఉన్నామని నేను తెలియజేసుకుంటూ నేను నమస్కరిస్తున్నాను.
West Rayalaseema ex MLC candidate మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యుల్ని ఇప్పుడు మురళీనాయుడు గారు మాట్లాడతారు.
మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడు. ఈరోజు మన నీలి శికారి కులానికి చెందిన నిరుపేదల ఇల్లు కూలగొట్టి దాదాపు 4 సంవత్సరాలైనా ప్రభుత్వము ఎలాంటి చలనము లేకుండా ఉంది.
ఏమా?
అలాగే ప్రభుత్వ అధికారులు మరి పోలీసు వారు సిబ్బందితో వెళ్ళి వాళ్ళు ఉన్న గుడిసెలు కూలగొట్టిన తర్వాత కూడా వాళ్ళకి సరైన గృహాలు నిర్మించి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టిడ్కో ఇల్లు ప్రతి నిరుపేదకి చేరాలనే ఒక దృఢ సంకల్పంతో బీజేపీ పార్టీ మన నరేంద్ర మోడీ గారి ఆలోచన ముందుకు తీసుకొని పోతే అది కూడా దాదాపు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన స్టేట్ గవర్నమెంట్కి 1 లక్ష చిల్లర ఇల్లు, దాదాపు కోటి ఇల్లు వరకు నిర్మించారు టిడ్కో ఇల్లు. అది ఓన్లీ నిరుపేదల కోసమే. అలాంటి నిరుపేదలు వీళ్ళు ఉన్నారనేది గ్రహించకుండా అధికారులు అలాగే ప్రభుత్వము రెండు నిర్లక్ష్య వైఖరితో ఇలాగా చేయడము చాలా దురదృష్టకరము. మన భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఇంత దారుణమైన పరిస్థితి నెలకొంటుందంటే చాలా సిగ్గుగా ఉంది. ఈరోజు బీజేపీ పార్టీ మైనార్టీలకి కానీ నిరుపేదలకు కానీ డెవలప్మెంట్ కావాలనే ఒక దృఢ సంకల్పంతో ఎన్నో పథకాలు తీసుకొని వస్తుంది. వీళ్ళు వృద్ధి చెందాలా, చదువుకోవాలా, ముందు భవిష్యత్తులో వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడాలనే ఒక ఆలోచనతో మన నరేంద్ర మోడీ గారు ముందుకు వెళ్తుంటే వీళ్ళు నిజంగా ఈ వర్క్ చేసేది వదిలిపెట్టి ప్రభుత్వాలు కూలగొట్టడంలోనే సరిపోయింది. ఎక్కడ చూసినా కూలగొట్టడము, వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు తప్ప నిజంగా నిరుపేదలకి ఎలాంటి ఉపయోగకరంగా లేదు. ఇలాంటి ప్రభుత్వాలు ఉన్నా ఒకటే, ఊడిపోయినా ఒకటే. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఈ నిరుపేదలకి ఇల్లు అలాట్మెంట్ చేసేంత వరకు మేము బీజేపీ పార్టీ తరఫున అందరము సమిష్టిగా కృషి చేసి ఒకవేళ ప్రభుత్వము కానీ అధికారులు కానీ స్పందించకపోతే మేము నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని నేను ఈ పత్రికా మూలకంగా తెలియజేస్తున్నాను. పేరు ఎన్వి ఖాన్, మైనార్టీ మోర్చా కర్నూలు జిల్లా ప్రెసిడెంట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, రగన్నా, ఒక్క నిమిషం.
ఓకేనా?
అని చెప్పినందుకు మా ఇల్లు తీయడానికి కూడా మేము ఒప్పుకున్నాము. మా వాళ్ళకి మేము చెప్పుకున్నాం, సార్ వాళ్ళు మనకు గుడిసెలు తీసినా కానీ మనకి ఇల్లు చూపిస్తున్నారు కదా, మనం ఎందుకు వాళ్ళతో వాగ్దానం కొట్లాడాలా అని మేము చెప్పినాం మేము సార్. సరే అని పోలీసు వాళ్ళు చెప్పిన తర్వాత మా ఇళ్ళని తీయడానికి మా వాళ్ళని అందరూ మాట్లాడి సరే సార్ వాళ్ళు ఇళ్ళలో దింపుతా అన్నారు. అందుకు మేము ఒప్పుకొని మా ఇళ్ళని తీపిచ్చేసినారు. ఒక లెటర్ మాకు ఇచ్చిరి, బాబు ఇవి TV9 కాలనీలో మీ ఇళ్ళవి, ఇవి మీకు గుడిసెలు కాదు మీకు మిద్దెలు ఇస్తున్నాం మేము అని పోలీసు వాళ్ళు మాకు చెప్పినారు. చెప్పిన తర్వాత వాళ్ళ మాటలు నమ్మి మేము మోసపోయి మా ఇళ్ళని తీసిన తర్వాత పిల్ల జల్లా మేము తీసుకొని రోడ్డు పాలయ్యి ఉన్నాము. TV9 కాలంలో మా లెటర్ తీసుకొని మా హౌస్ నెంబర్ తీసుకొని మేము పోతుంటే ఇవి మావి మావి అని అక్కడ ఉన్న వాళ్ళు మమ్మల్ని భయపెడుతున్నారు. మా డోర్ నెంబర్తో సహా మేము పోతే వాళ్ళు డోర్ నెంబర్ తీసేసి ఇప్పటి వరకు మేము మా ఇల్లు కాదంటున్నారు. కమిషనర్ సార్ మాకు ఒక లెటర్ ఇచ్చినాడు, అవును బాబు ఇది మీవే. డిఎస్పీ దగ్గర పోయినాము, డిఎస్పీ సార్ దగ్గర పోయినాము, ఎంఆర్ఓ, ఆర్డీఓ, కమిషనర్.
ఎవరు పోలేదు. పోకపోవడం వల్ల అవి అలాగే ఎవరు ఇంకా ఖాళీగా ఉంటే వేరే వాళ్ళు ఎవరు ఆక్యుపై చేస్తారు. ఇప్పుడు మళ్ళీ
మేము పోతూనే ఉన్నాం సార్, మీ దగ్గర
అది తప్పు సార్. జరిగిన సబ్జెక్టు పోయినారు, పోలేదు కాదు.
వీళ్ళ దగ్గర కూడా వస్తే సార్ వాళ్ళు ఏమన్నారు, బాబు ఆ ఇళ్ళని ఇడిచిపెట్టండి, మీకు ఖాళీ స్థలాలు జగనన్న ఇస్తున్నాడు అని చెప్తే, సార్ మాకు ఉండే ఇల్లు తీసేసి ఖాళీ స్థలాలు ఇస్తే మాకు ఎట్లా?
ఇక్కడ క్రిటికల్ పాయింట్ ఏంటంటే సార్, వీళ్ళకి ఉన్న ఇల్లు పోయినాయి, అలాట్మెంట్ చేసిన ఇల్లులో వేరే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి మనం
రోడ్డు మీద ఉన్నారు.
మీద దౌర్జన్యం చేస్తే అప్పుడు వచ్చినప్పుడు మీకు మేము ప్లాట్లు అలాట్ చేసినాము అని చెప్పినారు.
ఒక్కరికి ఒక ఇల్లు లేదు సార్. ఆడ బావకు ఒకటి, బామ్మడికి ఒకటి, ఎప్పుడో అల్లుడు ఊరు నుంచి వస్తే అల్లునికి ఒక ఇల్లు అంట.
అదేనప్పా, 2000 కాలయాపన అయ్యే కొద్దీ ఇట్లా అవుతా ఉంటుంది. మనం కట్టం.
వాళ్ళు కట్టించేది లేట్ కదా, వీళ్ళు ఏం చేస్తారు?
మీరు సార్, మీరు ఇల్లు రోడ్డు విస్తరణ పెడితే అదే ఇల్లే కూల్చారు, మళ్ళీ ఆయనకి గుర్తు చేస్తారు సార్. ఏదైతే కూల్చారో ఇప్పుడు వరకు వాళ్ళకి ఎటువంటి ఇల్లు అలాట్ చేయడం కానీ ఎటువంటి పునర్నిర్మాణం జరగలేదు. వాళ్ళు ఆ యొక్క బంగారుపేటలో రోడ్ల పైన ఎంఆర్ స్కైర్ మాల్ కాడ అడకాడ చిన్న పిల్లలతో పట్టుకొని చాలా రోగాల పనులు పడుతున్నారు. మీరు ఏదైతే అలర్ట్ చేశారో అక్కడైతే ఏదో చిట్కోలలో ఇదేదో వయసుకు సంబంధించిన కొందరు కబ్జాదారులు గుండాకారులు అక్కడ ఉండి మీరు మీకు కాదు ఇది మాది అని చెప్పి వాళ్ళు దొబ్బి పంపిస్తున్నారు. ఇప్పుడు మీరు ఇల్లు కూల్చారు, అక్కడ ఇల్లు లేకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటని మిమ్మల్ని చేసుకోవడానికి వచ్చాం. దీనికి మీ యొక్క స్పందన ఏంటి? మీరు కూల్చిన దాంట్లో మీరు ప్రధాన వ్యక్తులుగా ఉన్నారు, ప్రధానమైన ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి మీరు కూడా యాజ్ మీరు కూడా మీ పార్టీ వాళ్ళము అడ్వకేట్స్ యాజ్ యాక్ట్ ప్రకారం మీరు ప్రొసీజర్ కదా అప్పుడు కూడా ఇప్పుడు కూడా అడుగుతున్నాం. ఒక న్యాయపరంగా మేము వచ్చి మీకు యొక్క అర్జీ పెట్టుకుంటున్నాం. మీరు ఇది ఈ సమస్యను ఎన్ని రోజుల్లో పరిష్కరిస్తారు దాన్ని ఏంటి చెప్తారు.
సార్, 2000 రోడ్డు వేస్తున్నాము అది ఇది అని చెప్పి వీళ్ళకి ఇల్లులు పడగొట్టినారు. ఇల్లులు పడగొట్టినప్పుడు వాళ్ళకు ఒక ఇల్లులు అంటే అలాట్ చేసినారు. అలాట్ చేసేది ముద్ర సీల్తో పాటు మున్సిపాలిటీ నుంచి కలెక్టర్ నుంచి అన్ని ఉన్నాయి ఆదేశాలు. ఆదేశాలు ఉన్నప్పుడు వాళ్ళకున్న ఇల్లు వాళ్ళపై అడిగితే దౌర్జన్యం చేస్తున్నారు. మేము చెప్పేది ఏం చెప్తున్నామంటే చర్య తీసుకొని TV9 ఇల్లు ఆల్రెడీ వాళ్ళకి అలాట్ చేసినారు.
ఆయన చెప్తానండి, ఆయన మీరు చెప్పండి సార్, మీరు ఎలా చేస్తారు చేయండి.
అలాట్ చేసిన దాంట్లో అలాట్ చేసిన దాంట్లో కొంచెం కొంచెం కాదు.